హైవేస్ తెలంగాణలో పెద్దాపూర్ గ్రామం అనేది ఎక్కడైతే ఉందో మెట్పల్లి మండలం కోరుట్ల దగ్గర కూడా అంటున్నారు. సో అక్కడ గురుకులం మొన్న జూలై 27న ఒక పిల్లోడు చనిపోయాడు పాము కాటేసి. Then again మొన్న ఫ్రైడే రోజు ఇంకొక పిల్లలు ఇద్దరు పిల్లల్ని కాటేసింది ఒక పాము. వాళ్ళ పాపం అనిరుద్ధ్ అనే కుర్రాడు చనిపోయాడు, ఇంకో మోక్షిత్ అనే కుర్రాడు పాపం బతికేశాడు. అంటే 10 రోజుల గ్యాప్లో 2 పాము కాట్లు. ఎలా ఏంట్రా అంటే good night killer. Good night killer అంటే ఏంటి? కట్లపాము. ఇది ఎంత ప్రమాదకరమైందంటే అనకూడదు కానీ ఏదో మన సినిమా వచ్చింది కదా డీజే టిల్లు అనుకుంటా, అందులో అంటాడు బనీనికి తెలియకుండా డ్రాయర్ లాగేయాలి అన్నట్టు. ఇది కాటేసిద్ది, కాటేసినట్టు మనకు తెలియదు. కనీసం దోమ కాటేస్తున్నప్పుడన్నా మనకు చివుక్కుమంటది, చీమ కాటేసిన చివుక్కుమనిద్ది. ఈ కట్లపాము కాటేస్తే మనకు నొప్పి తెలియదండి, అండ్ వాపు కూడా కనపడదు అక్కడ. కానీ మనిషిని చంపేసిద్ది ఇది, అంత భయంకరమైనది. దీన్ని గుడ్ నైట్ కిల్లర్ అని అంటారు. ఎందుకో తెలుసా? రాత్రుల పూట ఎలుకలు ఎక్కడ సంచరిస్తూ ఉంటాయి? మనుషులున్న ప్రాంతాల్లో దాచుకుంటారు, తిందామని వస్తాయి. ఎలుకలు అక్కడ దొరికేదని చెప్పేసి ఈ కట్లపాము వాటిని తినటం కోసం వచ్చింది. ఇలా వచ్చిన మూమెంట్లో ఆ ఎలుకలు మనుషుల మధ్య తిరుగాడుతూ దాముకుంటే ఎలా ఉంటాయి, వాటిని పట్టుకోవడానికి వస్తాయి కదా. ఆ మూమెంట్లో పక్కన మనుషులు ఉన్నారు, కదిలేడారంటే దీన్ని ఏదో చేయబోతామని చెప్పేసి కాటేసిద్ది. ఆ కాటేసిన నిద్రలోనే మనకే తెలియదు. ఒకవేళ మెలకువలో ఉంటే ఏదో కుట్టినట్టు అనిపించింది అని ఫీలింగ్ వచ్చింది. తీరా చూస్తే ఘాట్లు ఏముండవు మిగతా పాముల్లాగా, ఇది జస్ట్ కుట్టిన ఫీలింగ్ ఉండేది అంతే. ఆ పామును మీరు చూస్తే బతికిపోయినట్టు, పామును మీరు చూడలేదంటే ఇంకంతే సంగతులు. కానీ అయినా కానీ బతకాలి మీరు. ఎలా? వాంతులు అవుతాయి, పొట్టలో నొప్పి, గొంతు నొప్పి, బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసింది. సో ఇది అంత ఎందుకు చెప్తానంటే, పిల్లలు ఎక్కడన్నా నైట్ టైం, పెద్దలు ఎక్కడన్నా నైట్ టైం కానీ మీకు అకస్మాత్తుగా వాంతులు వస్తున్నట్టు కడుపులో నొప్పి ఇబ్బంది పెడుతుంటే ఇమీడియట్గా ఆసుపత్రికి వెళ్ళిపోయి ఈ యాంటీవెనమ్ ఇంజెక్షన్ తీసేసుకోండి. పాము కాటుగా అన్నట్టుగా ఇస్తారు కదా, యాంటీ స్నేక్ వెనమ్ అన్నట్టు ఏదో ఉంటుంది ఇంజెక్షన్, అది తీసేసుకోండి. అఫ్కోర్స్ మీరు అలా చెప్పండి. మీకు బాగా గుర్తుంటే జూన్ 27, జూన్ 22 అనంతపురం దగ్గర ఒక పిల్లోడు నైట్ టైం ఆ పిల్లోడిని పాము కాటేసింది. ఆ పిల్లోడికి తెలియలే. మిడ్ నైట్ 2 లేచాడు, వామిటింగ్స్ చేసుకుంటున్నాడు, పొట్ట నొప్పి అంటున్నాడు. పిల్లోడిని ఇమ్మీడియట్గా ఆసుపత్రికి తీసుకెళ్లారు.
ఆక్సిజన్ లెవెల్స్ కూడా చూస్తే సాచురేషన్ లెవెల్స్ కూడా 60%. అయ్యో ఇదేంటి అని చెప్పేసి ఆక్సిజన్లు అవన్నీ పెట్టారు, ట్రీట్మెంట్ అవన్నీ ఇస్తున్నారు, అన్నీ చెక్ చేశారు. అయినా సరే తగ్గట్లా. దీనిలోపు ఏమైంది, మరలా గొంతు నొప్పి వచ్చేసింది. గొంతు నొప్పి అంటున్నాడు, వామిటింగ్స్ అని అంటున్నారు, పొట్ట నొప్పి అంటున్నాడు. అరే ఇది కట్లపాము కుట్టినట్టుగా ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ చెక్ చేసుకొని, అరే నిజమేరా బాబు పాము అని చెప్పేసి ఇమీడియట్గా ఇంజక్షన్ ఇచ్చేశారు. వాస్తవానికి అప్పటికి ఆల్మోస్ట్ ఇంకా చనిపోయే స్టేజ్ అనమాట. ఆ మూమెంట్లో ఈ యాంటీ స్నేక్ వెనం ఇంజక్షన్ ఇచ్చేటప్పటికి ఆ పిల్లోడు కోలుకొని 2 రోజుల్లో ఆసుపత్రి నుండి ఆ తర్వాత డిశ్చార్జ్ అయ్యాడు. మొన్న పెద్దాపూర్ గ్రామంలో చనిపోయినటువంటి పిల్లలు ఎవరైతున్నారో ఈ కట్లపాము వల్లే. పాప మనకు నైట్ తెలియలా, మార్నింగ్ అయితే చనిపోయినారు. ఇంకో పిల్లలకి తెలిసిన వామిటింగ్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆసుపత్రి పట్టుకెళ్తే ఒక పిల్లడు చనిపోయాడు, ఒక పిల్లడు బతికాడు. సో ఇవి ఎలా అంటే నైట్ టైం కొడితే కదా తెలియదు అనమాట, దాంతో నిద్రలోనే చనిపోతారు చాలామంది. పాము కాటు వల్ల నిద్రలోనే చాలామంది చనిపోతున్నారు. దానికి కారణం ఇదిగో ఈ కట్ల పాము. మిగతా పాములు కుడితే తెలిసిద్ది మనకి, గట్టిగా తెలిసిద్ది తేడా అన్నీ కూడా. నిద్రలో లెగుస్తారు అసలు ఇది కుట్టిందని, ఇది కుట్టినా సరే తెలియదు అన్నట్టు. సో దయచేసి ఊళ్ళలో ఉండేవాళ్ళు కానీ పట్టణాల్లో ఉండేవాళ్ళు కానీ మీ చుట్టుపక్కల ప్రాంతాలు ఒకసారి నైట్ చెక్ చేసుకొని పెట్టుకోండి. అండ్ ఊళ్ళల్లో ఉండేవాళ్ళు జాగ్రత్త, కేర్ఫుల్గా ఉండండి ఈ వర్షాకాలమైనా మిగతా ఏ కాలమైనా. సో ఆ పెద్దాపూర్లో ఇప్పుడు కొత్త ఆమె వచ్చింది, ఎవరో కానీ ఆమె, నేను నాగుపామునరా అంటూ అటు ఇటు పొరులుతూ నాకు ఎక్కడికి వెళ్తాను తావు లేక ఈ పెద్దాపూర్ స్కూల్లోకి వచ్చి నేను దాముకున్నాను అన్నట్టు నాకు పుట్ట కట్టేయండి గుడి కట్టేయండి అంటే హడావుడి చేస్తుంది, పిచ్చబట్టినట్టుంది ఆమెకి. నేను మరలా చెప్తున్నా, హిందువులకు సంబంధించి సనాతన ధర్మం తెలియకుండా ఎవడో ఏదో చేస్తే ఒక రకమైన హిస్టీరియాలోకి వెళ్ళిపోయి అటు చేయకండి. ముందు ఆమెను ఆసుపత్రిలో చూపించండి మానసిక వైద్యులకి. అండ్ ఆ పెద్దాపూరులో పాములు ఎందుకు కనపడ్డాయి ఏంట్రా అంటే సరైనటువంటి చుట్టుపక్కల నీట్నెస్ లేక ఆ పాములు దాముకుంటా ఉన్నాయి. తీరా ఆ పిల్లల్ని కుట్టి ఏవిరా అంటే అవే. అండ్ ఆ పాములు ఇప్పుడు మొత్తం సరి చేస్తా పోతా అంటే క్లీన్ చేస్తా పోతే పాములు కనపడి వాటిని చంపేస్తా ఉన్నారు. అదంటే నన్ను చంపొద్దు, నా వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, నా గుడి కట్టండి అని ఒక పిచ్చి ఆమె ఎవరో మాట్లాడుతూ ఉందట, దొర్లు పొరులు దండాలు పెడతా. సో వీడికి మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది, ఇంకెవరు కూడా ఈ పాముల వల్ల చనిపోకూడదు. కట్ల పాము వల్ల అసలు చనిపోవద్దు. ఎందుకంటే అసలు వాడిని వాడు ఎందుకు యూజ్ చేస్తాడంటే తెలిసి తెలియకుండా నిద్రలోనే చనిపోతూ ఉంటారు. అండ్ తెలిసి తెలియకుండా నార్మల్గా కుట్టినా సరే ఆ ఏమైనా వదిలేస్తూ ఉంటారు తెలియక, ఏదో ఏదో చిన్నది కుట్టింది అన్నట్టు. తీరా చూస్తే కట్ల పాము. చాలా కేర్ఫుల్గా ఉండండి. ఈ కట్ల పామునే గుడ్ నైట్ కిల్లర్ అని చెప్పేసి అంటారు.